పేజ్ క్రియేట్ చేసుకునే జీవితం ఉంటే చదువు, లేదా ఈ రోజు నుంచి బయటికి వెళ్ళి పని చేసుకుని బతుకు. అలాంటి స్థాయికి మనం ఎదగాలి. ఎదగడానికి మనకు మనమే ప్రేరణ కలగాలి. ఏదో సార్ వచ్చినప్పుడు చెప్తా ఉంటే ఏందో ఈయన చెప్పుకుంటున్నాడు అనే ఫీల్ అవ్వద్దు. ఏం చెప్తున్నారు ఇప్పుడు మా నాకు గ్రేట్ సార్ గురించి చెప్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. అంటే అలాంటి వాళ్ళ అనుభవాలు మనకు ఉపయోగపడతాయి, పుస్తకాలు దొరకవు. స్వాతంత్రం ఎప్పుడో వచ్చింది, జరిగిపోయింది, అదంతా మనం చిన్నప్పటి నుంచి ఆగస్టు పదహైదు జనవరి ఇరవై ఆరు చెప్తుంటారు, అన్ని జరుగుతుంటాయి. కాదు, ఇలాంటి వ్యక్తుల జీవితాలు మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మన జీవితాన్ని మనం ఏం మార్చుకోవాలి. చాలా మంది అనుకుంటాం ఈ ఏజ్ లో రకరకాల అలవాట్లు ఉంటాయి, సినిమాలని, షికార్లని, సంథింగ్ సంథింగ్. నువ్వు అనుభవించలేదంటే నేను అనుభవించలేదు, ఎందుకంటే కరెక్ట్ ఏజ్ లో నన్ను మార్కారెడ్డి సార్ పక్క దొబ్బేసిండు కాబట్టి నేను పక్కకి వెళ్ళిపోయినా. అంటే నేను తర్వాత ఇప్పుడు నాతో ఉన్న ఫ్రెండ్స్ అన్ని ఎంజాయ్ చేసినారు. ఈరోజు వాళ్ళందరూ బ్రతకలేక చావలేక నరకయాతన చూస్తూ నా దగ్గర నుంచి హెల్ప్ అడుగుతున్నప్పుడల్లా బాధేస్తుంది. నన్ను చదువుకునేటప్పుడు కొంచెం చదువుకుంటే బాగుండు కదా అని వాళ్ళు ఫీల్ అయినప్పుడల్లా బాధేస్తుంది. నిజం చెప్తున్నా, ఎందుకంటే ఆ ఏజ్ దాటిపోయింది అనుకో ఇంకేం చేయలేం. చూడండి, సార్ ఎనభై ఏళ్ళ వయసులో కూడా రిటైర్డ్ అయ్యి ఆయన ఇంట్లో కూర్చుంటే ఎవరు వచ్చి ఏం అడిగే వాళ్ళు ఎవరు లేరు, ఆయన హ్యాపీగా లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు. కానీ ఇప్పుడు కూడా ఆయన రూమ్ పోయి గమనించి చూడండి, నేను ఏ సక్సెస్ సాధించినా కూడా ఫస్ట్ సార్ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే నేను బయటకు వెళ్తాను. ఇప్పుడు కూడా ఆయన రూమ్ చూడండి, ఒక పుస్తకాలతో గ్రంథాలయం లాగా ఎప్పుడు రాస్తూనే కూర్చుంది. ఏం పని ఉంది ఆయనకి? ఏం అవసరం ఉంది? ఏమైనా సాధించేది ఏమైనా ఉందా? ఆయన ఏమన్నా ఒక గొప్ప ఇదిగా అవ్వాలని ఉందా? కాదు, ఈ సొసైటీకి ఏదో చెయ్యాలి. గతం కంటే ఇప్పటికీ మారింది. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న సమస్యలు చూడండి, నాలుగేళ్ల పాప మీద అత్యాచారం జరగడం ఏంటి, సోషల్ మీడియా పెరిగింది. సోషల్ మీడియా దేనికి వాడుకుంటున్నాం? చిన్న చిన్న పిల్లలకి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, దీనివల్ల ఏం ఉపయోగం ఉంది? మనం ఏమైనా చేస్తున్నామా అనేది మనం ప్రశ్నించుకోవాలి. అది తెలుసుకోవడం కోసం మనం కాలేజీ రావాలి. చాలా మంది మీ పేపర్లో చదవండి, అసలు కాలేజ్ రాకుండానే ఇంట్లోనే కూర్చొని ఇద్దరు ముగ్గురు పిల్లలు తల్లి అయింది కూడా ఎంఆర్ఓ అయిన వాళ్ళు గొప్ప వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవి మీరు కావాలంటే చదవండి, ఫ్యామిలీ సాక్షి ఫ్యామిలీ కానీ ఈనాడు వసుంధరలో కానీ అలాంటి ఆర్టికల్స్ ఎన్నో ఉన్నాయి. అయితే మనం కాలేజీకి వస్తున్నాం, కాలేజీకి రోజు చదువుతున్నాం, మనం పాస్ అవ్వలేకపోతున్నాం, మళ్ళీ మన సార్ వాళ్ళు మనం చెప్పింది వినకుండా మన ఇష్టానుసారం జీవిస్తున్నాం. అది మనల్ని మనల్ని ప్రశ్నించుకోవడానికి, మన అంతరాత్మను మనం ప్రశ్నించుకోవాలి. ఎవరిని మోసం చేయనవసరం లేదు. ఇక్కడ మోసపోయేది ఎవరంటే మనమే. రేపు బాగుపడినా మనమే హ్యాపీ జీవిస్తాం, చెడిపోయినా అది మనము అనుభవించాలి. మన అమ్మ నాన్నలు, మన టీచర్లు అనుభవించారు. నువ్వు బాగుపడినా అంటే ఇప్పుడు మార్గరెట్ సార్ మొన్న ఒక సంఘటన నాకు ఫోన్ చేసినాడు, డ్యూటీలో కూర్చోన్నా, నాకు అసలు కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. రామకృష్ణ, ఎంతో కాలంగా నేను ఎంత ప్రచారం చేస్తున్నా కానీ ఏ ఒక్కరు ఇక్కడ మంచి రిజల్ట్ కానీ అంటే నీలాగొచ్చి పనిచేయడం ఎన్ని జరిగింది నాకు దాఖలా కనపడలేదు. కానీ నీ వల్ల రామకృష్ణ మఠంలో స్వామీజీ నన్ను చాలా గౌరవంగా చూసి చాలా గుర్తింపుగా మాట్లాడాడు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది అయ్యా అన్నాడు. అంటే నువ్వు చదివిన చదువు కానీ, నువ్వు జీవించిన జీవన విధానం కానీ, నీకు చదువు చెప్పిన గురువులు కానీ, నీ కన్న తల్లిదండ్రులు కానీ, నీ చుట్టూ ఉన్న సమాజాన్ని గర్వపడేలాగా బ్రతుకు, అది జీవితం. అలా జీవించకపోతే నీ శ్మశానం కూడా ఏడుస్తుందంట. అర్థమైందా? నీ శ్మశానం కూడా కన్నీరు పెట్టుకునేలాగా జీవించినప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకున్నప్పుడే మనం బ్రతుకున్నట్టు. లేకపోతే స్వామి వివేకానంద అని చెప్తాడు, స్వామి వివేకానంద బలమే జీవనం, బలహీనతే మరణం. ఈ కొటేషన్ మీరు వినింటారు. బలమే జీవనం అంటే ఎవరైతే మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారో వాళ్ళు బ్రతుకున్నట్టు. ఎవరైతే బలహీనంగా ఏది నా చేత కాదు, నా వల్ల కాదు అనుకుంటున్న వాళ్ళు బ్రతికున్నా కూడా వాళ్ళు సచ్చిన శవంతో సమానం అని స్వామి వివేకానంద చెప్పినటువంటి మాట. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వేదికలు వచ్చినప్పుడు ఉపయోగించుకోండి. కాలేజీకి మంచిగా వచ్చి మీ సార్ వాళ్ళ మాటలు వినండి. తప్పు ఎప్పుడు గిల్టీగా ఫీల్ అవ్వద్దు. మీరు ఏ తప్పు చేయట్లేదు తెలుసుకోండి. ఈ ఏజ్లో తెలుసుకోలేకపోతే రేపు ఫ్యూచర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేయలేము. ఇది మాత్రం వాస్తవం. ఎందుకు చెప్తున్నా అంటే నా ఫ్రెండ్స్ అందరూ నేను చూస్తున్నా, వాళ్ళు అనుభవించే కష్టాలు చూస్తున్నా. ఏజ్ మనకి ఎన్నో మారుస్తుంది, ఏజ్ ఎవరికైనా మారుస్తుంది. ఆ వయసులో వచ్చేటువంటి ప్రభావాలు అలాంటివే. కానీ కొంచెం మనకైనా మన శరీరంలో మన అన్ని ఆధీనంలో పెట్టుకోగలిగితే మనిషి ఏదైనా కూడా సక్సెస్ అవుతాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ లైఫ్ని మీ చేతిలోనే ఉంది, అది ఎవ్వరు ఏం చేయలేరు. ఈ విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకొని మంచి లైఫ్ అనుభవిస్తారని కోరుకుంటూ ఒక చిన్న లాస్ట్ విజ్ఞప్తి ఏంటంటే, మీ అందరికి తెలిసి ఉంటుంది, నర్సాపురం బయదారిలో ఓగులాపురం దగ్గర వివేకానంద ఆశ్రమం అని ఉంటుంది. ఆశ్రమం వచ్చి మీరు ఎవరైనా విజిట్ చేయండి. అక్కడ ఆశ్రమానికి కూడా అనాథాశ్రమం, వృద్ధాశ్రమం అని పేరు పెట్టలేదు నేను. ఎందుకంటే గొప్ప గొప్పగా జీవించిన వాళ్ళు ఈ రోజు అనాథలుగా జీవిస్తున్నారు. వాళ్ళు అనాథ కాకూడదు, నేను ఉన్నాననే భావన కల్పించడం కోసమే సేవాశ్రమం అని పెట్టాను. సేవ ఎవరైనా చేయొచ్చు, సేవను ఎవరైనా పొందొచ్చు అని. మీరు ఎవరైనా మీ చుట్టుపక్కల దీన వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఉంటే నాకు సమాచారం ఇవ్వండి, వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇద్దాం. ఎందుకంటే చాలా మంది చుట్టుపక్కల ఉన్న కూడా చెప్పరు. ఎందుకు చెప్తున్నా అంటే పులేడు గ్రామంలో ఒక పెద్ద ఆయన ముసలాయన ఉంటే ఒక్కడు ఒంటరిగా ఉన్నారు, ఎవ్వరు లేరు ఆయనకి, ఎవ్వరు చెప్పలేదు. ఆయన కామెర్లు వచ్చినాయి, ఇంట్లో అన్నం తిన్నాడు, అట్నే చనిపోయాడు. చనిపోయిన తర్వాత కూడా మూడు రోజులు ఎవరు చూడలే. వాసన వస్తే పక్కింటి వాళ్ళు చూస్తారు. అప్పుడు మేము అంత్యక్రియలు చేస్తాం. అదే ఆయన సమాచారం ఇచ్చింటే ఆయన గొప్ప జీవితాన్ని ఇవ్వగలం. అంటే మన చుట్టూ ఏం జరుగుతుందో మనం పట్టించుకోకపోతే రేపు మనకేమైనా జరిగినా కూడా ఎవరు పట్టించుకోరు. అర్థమైందా? మనం మంచి చేస్తేనే మనకు మంచి జరుగుతుంది. నాకు మంచి జరగలేదు, నాకు ఎందుకు ఇంత కష్టాలు వచ్చినాయని అనుకోవడం కాదు. మనం మంచిగా ఉన్నామా, మంచి చేస్తున్నామా అనేది మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి మీరందరూ మీ చుట్టుపక్కల ఎవరైనా అలాంటి అభాగ్యులు ఉంటే నాకు సమాచారం ఇవ్వండి. మేము ఖచ్చితంగా వాళ్ళకి మంచి లైఫ్ ఇస్తాం. మీరు వీలైతే ఒకసారి ఆశ్రమాన్ని సందర్శించండి. ఆశ్రమంలో ఉన్న వాతావరణం కానీ అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితిని కానీ చూడండి. అప్పుడు మీకు ఒక మీ విలువ, మీ పేరెంట్స్ యొక్క విలువ ఏంటో తెలుస్తుంది. ఇందాక సార్ చెప్పాడు కదా, అమ్మా నాన్నలను బాగా చూసుకోండి అని. ఆ విషయాన్ని ఇప్పుడు కాదు, మీకు ఎవరైతే అమ్మ నాన్న కోల్పోయింటారో, అమ్మ నాన్న లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి చూడండి, వాళ్ళ ఇంపార్టెంట్ ఎంతో మనకు తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా వీలైనప్పుడు ఆశ్రమాన్ని సందర్శిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.